మైసూర్ పాక్ని అచ్చం షాప్లో కొన్నట్టు గుల్లగుల్లగా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి వీడియో చూసే ముందు ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రెండు కప్పుల వరకు శనగపిండి జల్లించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానికి కాస్త అడుగు బాగా నీరు రాసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్లో రెండు కప్పుల వరకు ఆయిల్ వేసుకొని బాగా మరిగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేరొక ప్యాన్లో రెండు కప్పుల వరకు షుగర్, కప్పు వాటర్ వేసుకొని షుగర్ అంతా కరిగించుకొని షుగర్ అనేది జస్ట్ కరిగి లైట్ తీగ బాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి, ఉండలేం లేకుండా. ఇలా పూర్తిగా కరిగిపోయి మనకి కన్సిస్టెన్సీ కాస్త చూడండి ఈ విధంగా బబుల్స్ వస్తున్నప్పుడు మనం వేడి చేసుకున్న ఆయిల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి కంటిన్యూస్గా. మిగతా ఆయిల్ కూడా అయిపోయే వరకు వేసుకుని పాన్ నుండి సపరేట్ అయిపోయి ఇలా నురగ నురగ టెక్స్చర్ అనేది రావాలి. అప్పుడైతేనే మనం దించేసుకొని మనం నెయ్యి రాసుకున్నటువంటి బౌల్లోకి వేసేసుకొని గోరువెచ్చగున్నప్పుడు కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని ఫ్లిప్ చేసుకొని ఒకసారి చూసామంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుందో మైసూర్ పాక్ అనేది. మరి మీరు కూడా తప్పకుండా ఇష్టంలో ట్రై చేయండి ఈ పండగకి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching. Bye bye. అరిసెలు అంటే అంత ఈజీ కానే కాదు. పాకం పట్టే కాడ ఉంటుంది అసలు ట్విస్ట్. పాకం కాస్త అటో ఇటో అయిందంటే అరిసెలు అయినట్టే. ఇక పాకం పట్టే పని లేకుండా ఈజీగా అయిపోవాలి అనుకునే బ్యాచ్ ఎవరైనా ఉంటే వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ముందుగా బౌల్లోకి ఒక కప్పు పొడి బియ్య పిండి, ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు వరకు రవ్వ, పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి కూడా వేసుకొని అందులోనే అర స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్లో రెండు కప్పుల వరకు తురిమిన బెల్లం, రెండు కప్పుల వాటర్ వేసుకొని పాకాన్ని పట్టే పని లేకుండా జస్ట్ కరిగిస్తే సరిపోతుంది బెల్లాన్ని. ఆ తర్వాత ఇలా వడగట్టుకుని వేరొక బౌల్లోకి మార్చుకొని బెల్లం మసులుతున్నప్పుడు ఈ విధంగా పొడి బియ్య పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలేకుండా కలుపుకోవాలి. ఫైనల్గా కొద్దిగా అంటే రెండు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకుని మరొకసారి బాగా కలిపేసుకోవాలి సాఫ్ట్గా. ఒక ప్లేట్ మీద కానీ లేదంటే బటర్ పేపర్ మీద కానీ చేతి కాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా తీసుకుని మనం అరిసెలు అయితే ఏ విధంగా ఒత్తుకుంటామో అదే విధంగా ఒత్తేసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకుని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకొని తీసామంటే కొంచెం అరిసెలాగా ఉండే అటువంటి బెల్ల పప్పాలు రెడీ అయిపోయినట్టే. మరి చూసారు కదా ఫ్రెండ్స్, పాకం పట్టే పని లేకుండా మరి అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకుందామో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye. Sankranti అంటేనే సకినాలు ఒకవైపు అయితే మరోవైపు అరిసెలు. ఒక్కరు చేసుకున్నా సరే పర్ఫెక్ట్గా రావాలంటే అరిసెలు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముందుగా నైట్ అంతా నానబెట్టుకున్నటువంటి ఒక కేజీ బియ్యాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే గిన్నెకేయాలి. పిండి అనేది పొడి బారకుండా తడిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు కేజీ బియ్యానికి ముప్పావు కేజీ వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. ఒక మందపాటి బౌల్ అరటి గ్లాస్ అంతా వాటర్ వేసుకుని బెల్లాన్ని అంతా కరిగించుకున్న తర్వాత వేరొక మందపాటి బౌల్లోకి స్ట్రెయిన్ చేసుకోవాలి బెల్లం సిరప్ అంతా. అందులోనే వన్ స్పూన్ అంతా నెయ్యి కూడా వేసుకుని పాకం రానివ్వాలి. పాకం అనేది ఇలా లేత పాకమై ఉండాలి. మరీ గట్టి అయిందంటే మనం చేసే అరిసెలు కూడా గట్టి పడతాయి కాబట్టి లేత పాకం ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా పిండి వేసుకుని పిండినంతా ఇలా స్మూత్గా కలిపేసుకోవాలి. పిండి పొడి బారకుండా పైన కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఆ తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఒకవైపు పెట్టేసుకుని ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఇలా పల్చా కాకుండా మరీ మందం కాకుండా వీడియోలో చూపించిన విధంగా చేత్తో ఇలా ఒత్తేసుకుని మీడియం ఫ్లేమ్ లో కాగుతున్నటువంటి ఆయిల్లో వేసుకుని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకుని ఎక్సెస్ ఆయిల్ పోయేలాగా ఇలా ఒకసారి ప్రెస్ చేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకున్నామంటే చాలా రోజుల వరకు మెత్తగా ఉండిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for పల్లి పట్టిని పర్ఫెక్ట్గా బయట కొన్నట్లే ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మందపాటి ప్యాన్లో కప్పు వరకు పల్లీలను వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పొట్టు ఊడే వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు చల్లారిన తర్వాత పప్పు గుత్తితోని ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేస్తూ అన్నట్లయితే పల్లీల పొట్టు ఊడిపోయి ఇలా వక్కలుగా విడిపోతాయి. ఇవి ఇలా పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని కప్పు వరకు బెల్లంలో కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లానంతా కరిగించుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని పాకం అనేది ముదురు పాకం వచ్చి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా రావాలి. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలను ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకొని నెయ్యి రాసుకున్నటువంటి ఒక ప్లేట్లోకి వేసుకొని ఏదైనా గిన్నెతో కానీ గ్లాస్తో కానీ లెవెల్ చేసుకోవాలి. వీలైనంత పల్చగా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు కట్ చేసుకొని చల్లారిన తర్వాత తీసామంటే మనకి క్రిస్పీగా వస్తుంది బయట కొన్నట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hello అండి, పెసరపప్పు హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా కుక్కర్లోకి కప్పు వరకు పెసరపప్పును తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులో మూడు కప్పుల వరకు వాటర్ కూడా వేసుకొని ఒకటి రెండు విజిల్ వచ్చే వరకు పప్పును మెత్తగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇలా మ్యాషర్తోని పప్పునంతా కూడా బాగా మెదుపుకున్న తర్వాత వేరొక ప్యాన్లో రెండు కప్పుల వరకు బెల్లము, అరకప్పు వరకు వాటర్ వేసుకుని బెల్లాన్ని జస్ట్ కరిగిస్తే సరిపోతుందండి. ఇప్పుడు వేరొక ప్యాన్లో అరకప్పు వరకు నెయ్యి వేసుకొని అందులోనే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అరకప్పు వరకు రవ్వను కూడా వేసుకుని కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి మనం ఉడికించినటువంటి పప్పును కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు పచ్చి కొబ్బరిని కాస్త గ్రేట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కరిగించుకున్నటువంటి బెల్లం వాటర్ని కూడా వేసేసుకుని ఇదంతా దగ్గర పడే వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత దీనిలోకి ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్, వీలైతే కొద్దిగా అలా ఫుడ్ కలర్ కూడా వేసుకొని ఫైనల్గా ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకొని ఇక దించేసామంటే ఎంతో టేస్ట్ ఉండే పప్పు హల్వా రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హలో అండి, నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోయేటువంటి super and soft milk Mysore పాక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా దానికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి కప్పు వరకు పాలపొడి పౌడర్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా, రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నెయ్యి కరిగించినటువంటిది, అలాగే ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుండి సగం నెయ్యిని తీసుకొని ఈ పౌడర్లో వేసేసుకొని ఇలా ఉండలేం లేకుండా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక పాన్ పెట్టేసుకుని రెండు కప్పుల వరకు షుగర్ వేసుకోవాలి. అలాగే అరకప్పు వాటర్ వేసుకుని షుగర్ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. అందులో యాలకుల పౌడర్ కూడా హాఫ్ స్పూన్ వరకు వేసేసి ఇలా పాకం అనేది కాస్త స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ముందుగానే కలిపెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకొని కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఈ విధంగా మిగిలిన నెయ్యి అంతా కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటూ చేసుకోవాలి ప్రాసెస్, లేదంటే పొంగిపోతుంది కాబట్టి. ఇప్పుడు మైసూర్ పాక్ అయిందో లేదో చెక్ చేసుకోవడానికి వాటర్లో కొద్దిగా వేసేసుకుని ముద్దలా ఫామ్ చేసి ముద్ద కట్టినట్లయితే మనకి మైసూర్ పాక్ పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకోవాలి ఫ్లేమ్ అనేది. ఆ తర్వాత ఇందులో ఉండే ఎయిర్ గ్యాప్స్ అంతా లేకుండా క్లియర్ చేసేసుకొని ట్రేలో వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఫ్లిప్ చేసుకుని కట్ చేసుకున్నామంటే ఎంతో సాఫ్ట్గా ఉండేటువంటి మిల్క్ మైసూర్ పాక్ రెడీ. మన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.